కొట్టాలా? గ్లాస్ లేదు కదా. అయ్యో
ఉన్నది పోయి అక్కడ పోయి ఏం కాదు.
పలుగుతుంది.
వావ్, నువ్వేమనుకున్నావు అప్పుడు? పలుకుతో పలుకు అనుకున్నావు కదా. బస్.
పెట్టాలా? నీళ్ళు తాగుతా. నా నీళ్ళన్నీ నీళ్ళనే పడ్డాయి. హాయ్ ఫ్రెండ్స్, నేను ఇక్కడికి ఎందుకు వచ్చిన అంటే ఈరోజు నా బర్త్డే. మాకు అప్పుడు తాత ఉండే, తాత చనిపోయిండు. నేను స్నానం చేసి తాత దగ్గరికి వెళ్ళి కాలు మొక్కేదాన్ని, అప్పుడు చాక్లెట్లు ఇచ్చేదాన్ని. ఇప్పుడు తాత లేడు కాబట్టి ఇదిగో చూడండి, మా తాత గుడికి వచ్చి కాలు మొక్కినట్టు ఇక్కడ మొక్కి నేను వచ్చి నా మొక్కిన. అందుకే నా బర్త్డే కాబట్టి నేను మొక్కి చాక్లెట్ వేసిన, ఆశీర్వాదం తీసుకున్నా. దీవించుండి నన్ను. మా తాత అంటే నాకు చాలా ఇష్టం, అంటే చాలా ఇష్టం. ఏమో పడ్డది నీళ్ళు. చూపెడుతా తాతని.
కొబ్బరి నీళ్ళు పడ్డాయి కదా ఇప్పుడు అట్లా.
రెండు వేసిన రాలే రాలే, గట్టి రెండు సార్లు వేసిన రాలే రాలే, గట్టిగా వేసిన ఒకసారి నీళ్ళన్నీ గారిని. హాయ్, ఇక మా డాడీ చూపిస్తున్నాను చూడండి. ఇందాక వీడియో తీసింది మా డాడీ.
చూసారు కదా, అంత ప్రేమ మా నాన్న.
దా.
చూడండి మా తాత.
దా.
నేను మొక్కుతా ఒకసారి.